మోసం చేసిన milestone డెవలపర్స్. రెండు వేల పంతొమ్మిదిలో milestone డెవలపర్స్కు భూమి ఐదు సంవత్సరాలు గడిచినా ఎలాంటి అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు అదే భూమిలో వెంచర్ వేయడానికి పన్నాగం. అసలు భూ యజమానులు నిండా ముంచిన milestone డెవలపర్స్ ఇప్పుడు కొత్తగా మరికొంతమంది అమాయకులకు శటగోపం పెట్టడానికి తీవ్ర ప్రయత్నాలు. ఈ భూమిలో వెంచర్కు ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దని హెచ్ఎండిఏ, రెరా, రంగారెడ్డి కలెక్టర్కు ఫిర్యాదు. అగ్రిమెంట్ ముగిసిన భూ యజమానులకు డబ్బులు చెల్లించిన కంపెనీ. అగ్రిమెంట్ కాలం చెల్లిందని నోటీసులు పంపిన భూ యజమాని నరహరి రెడ్డి. ఇంకొందరు అమాయకులు మోసపోకూడదని వేడుకుంటున్న బాధితులు. ప్రభుత్వ పెద్దలు, ఉన్నతాధికారులు తమకు న్యాయం చేయాలంటున్న భూ యజమానులు. Milestone constructions and developers అంట. డెవలప్ చేస్తానంటూ బీరాలు పలికిన ఓ డెవలపర్ కొంతమంది రైతుల దగ్గర భూమిని సేకరించాడు. వారికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వకుండా తప్పించుకున్నాడు. పోనీ ఆ భూమిలో ఏదన్నా డెవలప్ చేశాడా అంటే అది కూడా లేదు. తీరా భూ యజమానులు చేసిన అగ్రిమెంట్ కాలం చెల్లిపోయింది. ఇదే విషయం భూ యజమాని అయిన ఒక వృద్ధుడు వారికి నోటీస్ కూడా పంపించాడు. దానికి కూడా సమాధానం లేదు. మరీ దారుణమైన విషయం ఏంటంటే అదే భూమిలో వెంచర్ వేసి మరికొంతమంది అమాయకులను నిండా ముంచడానికి milestone డెవలపర్స్ యజమాని ప్రయత్నం చేసినట్టు తెలుస్తుంది. ముందు అగ్రిమెంట్ ప్రకారం డెవలప్ చేయకుండా ఇప్పుడు కొత్త వెంచర్ వేయడానికి కుయుక్తులు పనులు తెలియవచ్చింది. అసలు జరిగిందేంటి ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం మనం. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం నాదరుగులు గ్రామంలో survey numbers seven nought three by P, seven nought four by P, seven nought five by P, seven nought six by P, seven nought seven by P, seven nought eight by P, seven nought seven by P, seven nought ten by P భూమి ఉంది. ఈ భూమిని milestone డెవలపర్స్ వారికి డెవలప్మెంట్ కోసం రెండు వేల పంతొమ్మిదిలో ఒప్పందం చేసుకున్నారు. ఆ అగ్రిమెంట్ చేసిన వారిలో ప్రధాన వ్యక్తి నరహరి రెడ్డి అనే తొంభై సంవత్సరాల వృద్ధుడు. అతనితో పాటు మరో ఇరవై ఏడు మంది రైతులు, మరికొంతమంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. ఈ ఒప్పందం వ్యవధి ఆరు నెలల గ్రేస్ పీరియడ్తో కలుపుకొని పద్దెనిమిది నెలల పాటు చెల్లుబాటులో ఉంటుంది. కానీ దాదాపు ఐదు సంవత్సరాలు గడిచిపోయినా milestone డెవలపర్స్ వారు ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు. ఈ క్రమంలో సదరు నరహరి రెడ్డి milestone డెవలపర్స్ వారికి తమ అగ్రిమెంట్ రద్దు చేయించుకున్నట్టు నోటీసులు కూడా పంపారు. కానీ milestone నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. నరహరిరెడ్డితో పాటు ఇతర రైతులు ఎన్ఆర్ఐలు అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా milestone బిల్డర్ని సంప్రదించడానికి ప్రయత్నిస్తే వారు ఫోన్లో కూడా అందుబాటులోకి రావటం లేదు. అదేవిధంగా బిల్డర్ని కలవడానికి అతని కార్యాలయానికి వెళ్ళినప్పుడు అతను కూడా అందుబాటులోకి లేడు. కాగా సదరు భూ యజమానులకు ఇంతవరకు milestone వారు ఎలాంటి పైకం చెల్లించలేదు. దురదృష్టం ఏంటంటే ఈ భూ యజమానుల్లో పేద రైతులు కూడా ఉన్నారు. వారంతా డెవలప్మెంట్ కోసం అగ్రిమెంట్ చేసుకున్నప్పటి నుండి ఎన్నెన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పిల్లల చదువులకు, వివాహ ఖర్చులకు డబ్బులు లేక కొట్టుమిట్టాడుతున్నారు. అయితే milestone డెవలపర్స్పై నరహర్ రెడ్డి సైబరాబాద్, రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. milestone డెవలపర్స్ వారికి చేసిన అగ్రిమెంట్ కాలవ్యవధి ముగిసింది కనుక ప్రభుత్వం నుంచి డెవలపర్స్ వారికి కొత్త లేఅవుట్ కోసం అనుమతి ఇచ్చిన యెడల వెంచర్లో కొనుగోలుదారులతో పాటు పేద రైతులు, మిగతా వారు కూడా ఎన్నెన్నో ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. అంతేకాకుండా హింసాత్మక వాతావరణం కూడా నెలకొనే ప్రమాదం ఉంది. అవినీతి రియల్ ఎస్టేట్ కంపెనీల బారిన పడి హైదరాబాద్ మహానగరంలో లక్షల మంది ఇప్పటికే మోసపోయి ఉన్నారు. కనుక మరోసారి milestone బారిన పడి మరికొంతమంది సామాన్యుల రోడ్డు పాలు కాకుండా కలెక్టర్ గారి చొరవ తీసుకోవాలని, పేదల పక్షాన్ని నిలవాలని, నిరుపేద రైతుల కుటుంబాలను ఆదుకోవాలని, పూర్తి దర్యాప్తు చేపట్టి milestone డెవలపర్స్ కంపెనీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు. ఇక కలెక్టర్కి ఇచ్చిన మెమరాండంతో పాటు రెరా సెక్రటరీకి, హెచ్ఎండిఏ కమిషనర్, బారాపూల్ తహసీల్దార్కి, ఎల్ నరసింహారెడ్డి milestone డెవలపర్స్కి ఇచ్చిన అగ్రిమెంట్ కాపీ, ఆయనకు సంబంధించిన భూమి పాస్బుక్, మైల్ స్టోన్కి పంపిన లీగల్ నోటీస్ కాపీ, పోలీసులకు చెందిన ఫిర్యాదు కాపీ, milestone డెవలపర్స్ వారు అక్రమంగా ఇతరులకు అమ్మిన ఆన్సేల్ అగ్రిమెంట్ కాపీలు, ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్కి ఇచ్చిన ఫిర్యాదు కాపీ, milestone డెవలపర్స్కు బడంపేట్ మున్సిపల్ కమిషనర్ ఇచ్చిన గిఫ్ట్ డీడ్ కాపీలను జతపరిచి ఇచ్చినట్లు ట్రెసా ప్రెసిడెంట్ కొల్లూరు శ్రీనివాసరావు తెలియజేశారు. అసలు milestone డెవలపర్స్ చేస్తుందేంటి? డెవలప్మెంట్ కోసం తీసుకున్న భూమిలో ఒక మట్టి రేణువు కూడా కదిలించలేదు. ఇప్పుడు కొత్తగా మరో వెంచర్ వేసి ఇంకొంతమంది అమాయకులను మోసం చేసే ప్రయత్నం ఏ విధంగా చేస్తున్నారు? ఈ వ్యవహారం వెనుకున్న పెత్తాలకా ఎవరెవరు? ఇప్పటికే నిండా మునిగిపోయిన రైతులు, బాధితులకు న్యాయం జరుగుతుందా? ప్రభుత్వం చొరవ చూపుతుందా? ప్రీలాంచ్ పేరుతో ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేశారు? ఓ కంపెనీ యూనియన్ లీడర్ ఎంతమంది ప్రీలాంచ్ పేరుతో మోసం చేశారు అనే తదితర విషయాలను పూర్తి ఆధారాలతో మరో కథనం ద్వారా వెలుగులో తీసుకురానుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. milestone డెవలపర్స్ అంటండి ఇది.